కర్ణుడి జీవితగాథలోని మూడు భాగాలలో అతని జననం నుండి అంగరాజ్య పట్టాభిషేకం వరకు, దుర్యోధనుడితో అతని విడదీయరాని స్నేహం నుండి కన్నతల్లి మరియు శ్రీకృష్ణుడి అభ్యర్థనలను తిరస్కరించి తన మిత్రుడి పక్షాన నిలబడాలనే అతని దృఢ సంకల్పం వరకు తెలుసుకున్నాం. చిన్న విరామం. అతను తీసుకున్న నిర్ణయాలు, ముఖ్యంగా స్నేహధర్మానికి కట్టుబడి అధర్మ పక్షాన నిలబడాలనే నిర్ణయం అతని భవిష్యత్తును, అతని గమ్యాన్ని నిర్దేశించాయి. ఇప్పుడు భరతఖండ చరిత్రలోనే అతి పెద్దదైన, అత్యంత భీకరమైన కురుక్షేత్ర మహా సంగ్రామం ప్రారంభమైంది. ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న ఈ మహాయుద్ధంలో కర్ణుడు ఒక కీలకమైన యోధుడు, కౌరవ సేనకు ఒక ప్రధాన బలం. ఈ చివరి భాగంలో మనం ఆ మహాసంగ్రామంలో కర్ణుడు చూపిన అసమాన పరాక్రమం, అతను తన తల్లికి ఇచ్చిన మాటను ఎలా నిలబెట్టుకున్నాడు, అతని దాన గుణం చివరి క్షణంలో ఎలా ప్రపంచానికి వెల్లడైంది, ఇంద్రుడి మోసానికి గురై తన సహజ కవచకుండలాలను ఎలా త్యాగం చేశాడు, అర్జునుడి కోసం దాచుకున్న అమోఘమైన శక్తిని ఘటోత్కచుడిపై ఎందుకు ప్రయోగించాల్సి వచ్చింది, మరియు చివరకు తన చిరకాల ప్రత్యర్థి అర్జునుడితో జరిగిన ఆ చారిత్రాత్మక పోరాటం, శాపాల కారణంగా అతను ఎదుర్కొన్న వైఫల్యం, అతని వీరోచిత విషాదభరితమైన అంతం గురించి వివరంగా తెలుసుకుందాం. అతని మరణానంతరం వెల్లడైన నిజాలు, అతని శాశ్వత వారసత్వం మరియు అతని జీవితం మనకు అందించే స్ఫూర్తిదాయకమైన, అదే సమయంలో ఆలోచింపజేసే సందేశాలను కూడా పరిశీలిద్దాం. ఇది ఒక మహావీరుడి వీరగాథకు ముగింపు, అతని త్యాగానికి, పరాక్రమానికి మరియు విషాదానికి నివాళి. కర్ణుడు యుద్ధరంగ ప్రవేశం. కురుక్షేత్ర సంగ్రామం 10 రోజుల పాటు భీకరంగా సాగింది. పితామహుడు భీష్ముడు ఇరు పక్షాల వారికి పూజనీయుడు, అపారమైన శక్తి సంపన్నుడు. ఆయన అర్జునుడి శిఖండి సాయంతో బాణాల దెబ్బలకు తట్టుకోలేక అంపశయ్యపై ఒరిగిపోయాడు. భీష్ముడి పతనంతో కౌరవ సేన నాయకత్వం కోల్పోయి తీవ్రమైన నిరాశలో కూరుకుపోయింది. వారిలో భయం, ఆందోళన చోటు చేసుకున్నాయి. దుర్యోధనుడు కలవరపడ్డాడు. ఆశాకిరణంగా సరిగ్గా ఆ సమయంలో కౌరవ శిబిరంలో నూతనోత్తేజం నింపుతూ సింహగర్జన చేస్తూ కర్ణుడు తన దివ్యరథంపై యుద్ధ రంగంలోకి ప్రవేశించాడు. అతని రాక కోసం ఎదురుచూస్తున్న కౌరవ సైనికులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. జయజయధ్వానాలు చేశారు, శంఖాలు పూరించారు, దుందుబులు మోగించారు. మహారథి కర్ణుడు వచ్చాడు, ఇక మనకు విజయం తథ్యం అని కేకలు వేశారు. కర్ణుడి ముఖంలో అపారమైన ఆత్మవిశ్వాసం, పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలనే కసి కనిపిస్తున్నాయి. చేతిలో Parashurama ఉడు ప్రసాదించిన విజయ అనే దివ్య ధనుస్సు మెరుస్తోంది. అతని సారథిగా మద్ర దేశాధిపతి శల్యుడు ఉన్నాడు. అతను పాండవుల మేనమామ. అయిష్టంగానే కర్ణుడికి సారథ్యం చేస్తున్నాడు. కర్ణుడి ప్రవేశంతో యుద్ధ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పాండవ శిబిరంలో కలవరం మొదలైంది. అర్జునుడు కూడా మరింత అప్రమత్తమయ్యాడు. ఆ మహావీరుడి పోరాటాన్ని చూడటానికి దేవతలు కూడా ఆకాశంలో నిలిచారు. సోదరులను వదిలివేయడం.
యుద్ధంలోకి ప్రవేశించిన కర్ణుడు ప్రళయరుద్రుడిలా చెలరేగిపోయాడు. అతని బాణ వర్షానికి పాండవ సైన్యం తట్టుకోలేకపోయింది. ఎందరో యోధులు నేలకొరిగారు. అతను నేరుగా పాండవ ప్రముఖులతో తలపడ్డాడు. గదతో తన ముందు నిలిచిన భీమసేనుడిని తన విలువిద్యా నైపుణ్యంతో నిలువరించాడు. అతడిని తీవ్రంగా గాయపరిచాడు, కాని చంపలేదు. ఓ వృకోదర, నీ బలం వంటగదిలో చూపించు, యుద్ధరంగంలో కాదు అని హేళన చేసి వదిలేశాడు. నీతిమంతుడు ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు కర్ణుడిని ఎదుర్కొన్నాడు. కర్ణుడు అవలీలగా ధర్మరాజును ఓడించి నిరాయుధుడిని చేశాడు. చంపే అవకాశం ఉన్నా, రాజా, నీవు యుద్ధానికి పనికిరావు, నీవు యాగాలకు దానాలకు మాత్రమే అర్హుడవు, పారిపో అని తీవ్రమైన మాటలతో అవమానించి పంపించివేశాడు. అదేవిధంగా నకుల సహదేవులను కూడా యుద్ధంలో ఓడించి వారి ప్రాణాలను తీయకుండా తల్లి Kunti కి ఇచ్చిన మాటను గుర్తుంచుకుని విడిచిపెట్టాడు. కర్ణుడి అంతర్మథనాన్ని సూచిస్తూ, బహుశా వారిని చంపే అవకాశం వచ్చిన ప్రతిసారీ అతని మనసులో సంఘర్షణ జరిగి ఉండవచ్చు. ఒకవైపు దుర్యోధనుడికిచ్చిన మాట, పాండవులపై ఉన్న పగ, మరోవైపు కన్నతల్లికి ఇచ్చిన వాగ్దానం, వారిపై తెలియని సోదర భావం, ఈ రెండింటి మధ్య అతను నలిగిపోయి ఉండవచ్చు. దుర్యోధనుడు ఈ విషయంపై అసంతృప్తి వ్యక్తం చేసిన కర్ణుడు మాత్రం తాను ఇచ్చిన మాటకు కట్టుబడే ఉన్నాడు. అతని లక్ష్యం ఒకటే, అర్జునుడు. తన ప్రధాన శత్రువైన అర్జునుడిని ఓడించడం లేదా అతని చేతిలో వీరమరణం పొందడం. ఇంద్రుడి మోసపూరిత అభ్యర్థన. యుద్ధం రోజులు గడుస్తున్నాయి. కర్ణుడి పరాక్రమం పాండవ సేనను కలవరపెడుతోంది. ముఖ్యంగా దేవతల రాజైన ఇంద్రుడికి తన కుమారుడైన అర్జునుడి భద్రతపై ఆందోళన పెరిగింది. కర్ణుడి ఒంటిపై ఆ సహజ కవచకుండలాలు ఉన్నంతవరకు అతన్ని ఏ అస్త్రము ఏమీ చేయలేదు. అర్జునుడికే కాదు, ముల్లోకాళ్లలోని ఏ యోధుడికైనా అతడిని ఓడించడం అసాధ్యం. అర్జునుడిని ఎలాగైనా రక్షించుకోవాలని ఇంద్రుడు ఒక మోసపూరితమైన కాని అత్యంత కీలకమైన పథకాన్ని రచించాడు. కర్ణుడు ప్రతిరోజు ఉదయం సూర్యోపాసన చేసి ఆ సమయంలో ఎవరు ఏది అడిగినా కాదనకుండా దానం చేస్తాడనే వ్రతం గురించి ఇంద్రుడికి తెలుసు. ఇదే అదనుగా భావించాడు. తన దైవిక రూపాన్ని దాచిపెట్టి ఒక వృద్ధుడైన నిరుపేద బ్రాహ్మణుడి వేషాన్ని ధరించాడు. చిరిగిన బట్టలు, వణుకుతున్న చేతులు, దీనమైన ముఖంతో కర్ణుడు గంగా నదిలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఒడ్డుకొస్తున్న సమయంలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో అతడిని సమీపించాడు. వినయంగా నటిస్తూ, మహాత్మా, దానకర్ణ, నీ కీర్తి దశదిశలా వ్యాపించింది. యాచకులను నీవు వట్టి చేతులతో పంపవని విన్నాను. నేనొక పేద బ్రాహ్మణుడిని, నీ నుండి ఒక చిన్న దానం ఆశించి వచ్చాను అని దీనంగా అడిగాడు. పరమత్యాగం, కవచ కుండల దానం. కర్ణుడు ఆ బ్రాహ్మణుడిని ఆదరంగా చూసి, స్వామి, మీకు ఏమి కావాలో నిస్సంకోచంగా అడగండి. ఈ కర్ణుడు తన వద్ద ఉన్నంతవరకు అడిగిన దాన్ని కాదనడు అని అన్నాడు. కొంచెం విరామం నాటకీయంగా. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడు, మహాదాత, నాకు ధన కనకాలు వద్దు. నాకు నీ దేహంపై సహజంగా ఉన్న ఈ కవచకుండలాలు దానంగా కావాలి అని అడిగాడు.
ఆ మాట విన్న కర్ణుడు ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. ఆ కవచకుండలాలు తన ప్రాణ రక్షకాలని, అవి తన దేహంలో భాగమని అతనికి తెలుసు. వాటిని తీసివేయడం అంటే మరణాన్ని ఆహ్వానించడమే అని కూడా అతనికి తెలుసు. బహుశా అంతకు ముందు రోజే అతని తండ్రి Surya భగవానుడు కలలో కనిపించి ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి మోసం చేస్తాడని, కవచకుండలాలను అడుగుతాడని, వాటిని ఇవ్వవద్దని హెచ్చరించి కూడా ఉంటాడు. కానీ కర్ణుడు తన వ్రతాన్ని భంగపరచడానికి సిద్ధంగా లేడు. యాచకుడిగా వచ్చిన వాడిని, అది దేవేంద్రుడే అయినా వట్టి చేతులతో పంపడం మహాపాపం అని భావించాడు. త్యాగాన్ని ఉద్వేగంగా వర్ణిస్తూ, స్వామీ, మీరు కోరింది నా ప్రాణంతో సమానమైంది. అయినా నా వ్రతం ప్రకారం మీకు కాదనలేను. మీరు అడిగినట్లే నా కవచకుండలాలను మీకు సమర్పిస్తున్నాను అని చెప్పి ఒక పదునైన కత్తిని తీసుకున్నాడు. తన దేహంతో పెనవేసుకుపోయి ఉన్న ఆ దివ్య కవచాన్ని, ఆ కుండలాలను భరించరాని నొప్పిని ఓర్చుకుంటూ స్వయంగా కోసితీశాడు. అతని శరీరం నుండి రక్తం ధారగా కారి గంగా తీరాన్ని తడిపేసింది. అయినా అతని ముఖంలో బాధ కంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానన్న తృప్తి, ఒక దైవికమైన ప్రశాంతత వెల్లివిరిశాయి. రక్తమోడుతున్న ఆ కవచకుండలాలను ఆ బ్రాహ్మణుడి చేతిలో పెట్టాడు. ఈ అపూర్వ అసాధారణ త్యాగం చూసి ఇంద్రుడు కూడా చలించిపోయాడు. దేవతలు పూల వర్షం కురిపించారు. ఆనాటి నుండి కర్ణుడు దానవీర కర్ణుడుగా చరిత్రలో అజరామరంగా నిలిచిపోయాడు. అతని దాతృత్వానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది? వరం మరియు దాని శాపం, వాసవీ శక్తి. కర్ణుడి మహాత్యాగానికి, సత్యనిష్టకు ఇంద్రుడు నివ్వెరపోయాడు. తాను చేసిన మోసానికి లోలోపల సిగ్గుపడ్డాడు. ఇంతటి మహానుభావుడిని నిరాయుధుడిని చేశానే అని బాధపడ్డాడు. కేవలం తన కవచకుండలాలను తీసుకోవడమే కాకుండా ప్రతిఫలంగా ఏదైనా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. తన నిజరూపాన్ని కొద్దిగా వెల్లడించి, Karna, నీ దాన గుణానికి, సత్యనిష్టకు నేను ప్రసన్నుడనయ్యాను. నీ త్యాగానికి ప్రతిఫలంగా ఏదైనా వరం కోరుకో అన్నాడు. కర్ణుడు మొదట నిరాకరించినా ఇంద్రుడు పట్టుబట్టడంతో, దేవేంద్ర, నా శత్రువులను నాశనం చేయగల శక్తివంతమైన ఆయుధాన్ని ప్రసాదించు అని కోరాడు. ఇంద్రుడు వెంటనే వాసవీ శక్తి లేదా అమోఘ శక్తి అనే అత్యంత శక్తివంతమైన అమోఘమైన ఆయుధాన్ని కర్ణుడికి ఇచ్చాడు. అది ఒక దివ్యమైన శూలం లేదా బాణం వంటిది. దాని శక్తిని వివరిస్తూ, Karna, ఈ శక్తి అమోఘమైనది. దీన్ని నీవు ఎవరిపై ప్రయోగిస్తే వారు ఎంతటి వారైనా సరే తక్షణం మరణించడం ఖాయం. ఇంద్రుడు, విష్ణువు కూడా దీని నుండి తప్పించుకోలేరు. కానీ దీన్ని నీవు కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవు. ప్రయోగించిన వెంటనే ఇది తిరిగి నా వద్దకు వచ్చేస్తుంది అని షరతు విధించాడు. కర్ణుడు ఆ శక్తిని అందుకున్నాడు. కవచకుండలాలను కోల్పోయినందుకు బాధపడినా ఈ అమోఘమైన శక్తి లభించినందుకు కొంత ఊరట చెందాడు. ఈ శక్తిని తన చిరకాల ప్రత్యర్థి, తన ఏకైక లక్ష్యమైన అర్జునుడిపై మాత్రమే ప్రయోగించాలని, అతి క్లిష్ట సమయంలో చివరి అస్త్రంగా దీనిని ఉపయోగించాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. అది అర్జునుడి పాలిట మృత్యుశక్తిగా మారింది. తప్పనిసరి పరిస్థితి ఘటోత్కచుడి వధ.
కురుక్షేత్ర యుద్ధంలో 14వ రోజు రాత్రి, అది ఒక భయంకరమైన రాత్రి. పాండవ పక్షాన పోరాడుతున్న భీమసేనుడి కుమారుడు హిడింబికి జన్మించిన రాక్షస వీరుడు ఘటోత్కచుడు ఆ రాత్రి యుద్ధంలో తన పూర్తి మాయశక్తులను ప్రయోగించాడు. ఘటోత్కచుడి బీభత్సాన్ని వర్ణిస్తూ ఆకాశంలో మేఘంలా విస్తరించి రాళ్ల వర్షం కురిపిస్తూ భయంకర రూపాలతో భయపెడుతూ అగ్నిని సృష్టిస్తూ కౌరవసేనను ఊచకోతకొస్తున్నాడు. అతని మాయలకు, బలానికి కౌరవ యోధులు తట్టుకోలేకపోతున్నారు. ద్రోణుడు, కృపుడు వంటి మహారథులు కూడా నిస్సహాయులయ్యారు. కౌరవసేన మొత్తం నాశనమైపోయే పరిస్థితి ఏర్పడింది. దుర్యోధనుడు భయంతో వణికిపోయాడు. తన సేనను, తన సోదరులను రక్షించుకోవడానికి మార్గాంతరం కనిపించలేదు. అతను పరిగెత్తుకుంటూ కర్ణుడి వద్దకొచ్చాడు. వేడుకుంటూ, Karna మిత్రమా, చూశావా ఘటోత్కచుడి ప్రతాపం? మన సేన మొత్తం నశించిపోతోంది. వాడిని ఆపగల శక్తి నీ వద్ద ఉన్న వాసవి శక్తికి మాత్రమే ఉంది. దయచేసి ఆ శక్తిని ప్రయోగించి వాడిని చంపు, మనల్ని రక్షించు అని కాళ్ళవెల్లా పడి బ్రతిమాలాడు. కర్ణుడికి అది పిడుగుపాట్లాంటి వార్త. అర్జునుడి కోసం తన చివరి అస్త్రంగా దాచుకున్న ఆ అమోఘమైన శక్తిని ఇప్పుడు ఈ రాక్షసుడిపై ప్రయోగించాలా? అది వృధా అయిపోతుంది కదా. అర్జునుడిని ఇక ఎలా ఎదుర్కోవడం? అతను తీవ్రంగా సంకోచించాడు, నిరాకరించడానికి ప్రయత్నించాడు. కాని కౌరవసేన ఆర్తనాదాలు, దుర్యోధనుడి దీనమైన అభ్యర్థన, తన మిత్రుడిని ఆశ్రయించిన వారిని రక్షించాలనే బాధ్యత, ఇవన్నీ అతనిని కట్టిపడేశాయి. విషాదంగా, ఆవేదనగా, గుండె రాయి చేసుకుని తీవ్రమైన అయిష్టతతో, కాని తప్పనిసరి పరిస్థితుల్లో కర్ణుడు ఆ వాసవి శక్తిని ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఆ దివ్యశక్తి ఆకాశంలో మెరుపులా దూసుకువెళ్లి ఘటోత్కచుడి గుండెలను చీల్చివేసింది. ఆ రాక్షస వీరుడు భయంకరంగా అరుస్తూ నేల కొరిగాడు. కౌరవసేన ఊపిరి పీల్చుకుంది. దుర్యోధనుడు కర్ణుడిని కౌగిలించుకున్నాడు. కాని అర్జునుడి రథంపై ఉన్న శ్రీకృష్ణుడు మాత్రం, హమ్మయ్యా, అర్జునుడికి ఇక ఆ శక్తి నుండి ప్రమాదం తప్పింది అని మౌనంగా, సూక్ష్మంగా సంతోషించాడు. కర్ణుడు తన అతిపెద్ద అస్త్రాన్ని కోల్పోయాడు. అంతిమ సంగ్రామం కర్ణార్జునులు. ఇక చివరి అంకానికి సమయం ఆసన్నమైంది. కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు ఇరుపక్షాల యోధులు, దేవతలు, యావత్ ప్రపంచం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఆ క్షణం రాని వచ్చింది. కర్ణుడు, అర్జునుడు ఇద్దరు చిరకాల ప్రత్యర్థులు, ఇద్దరు అసమాన విలుకాండ్రు ఒకరినొకరు ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు. కవచకుండలాలు లేవు, వాసవీ శక్తి లేదు. అయినా కర్ణుడిలో ఆత్మవిశ్వాసం తగ్గలేదు. అతని చేతిలో విజయధనుస్సుంది. అతని గుండెలో అర్జునుడిపై గెలవాలనే ప్రచండమైన కోరిక ఉంది. మరోవైపు అర్జునుడికి గాండీవం, అక్షయ తూణీరాలు, అన్నింటికీ మించి సారథిగా, మార్గదర్శకుడిగా సాక్షాత్ శ్రీకృష్ణుడు ఉన్నారు.
వారిద్దరి మధ్య పోరాటం ప్రారంభమైంది. అది కేవలం ఇద్దరు యోధుల మధ్య పోరు కాదు, రెండు మహాశక్తుల ఘర్షణ. వారిద్దరూ తమ విలువిద్యా నైపుణ్యానంతా ప్రదర్శించారు. యుద్ధాన్ని వర్ణిస్తూ ఒకరి బాణాలను ఒకరు గాలిలోనే తుత్తునియలు చేస్తున్నారు. వారు సంధించే దివ్యాస్త్రాల కాంతికి, శబ్దానికి భూమ్యాకాశాలు దద్దరిల్లై నాగపాశాలు, వారుణాస్త్రాలు, ఆగ్నేయాస్త్రాలు ఒకదాని వెంట ఒకటి ప్రయోగించుకుంటున్నారు. వారి వేగానికి, నైపుణ్యానికి ఇరు సైన్యాల వారు నిశ్చేష్టులై చూస్తున్నారు. కాని ఈ పోరాటంలో కర్ణుడికి మరో ప్రతికూలత ఉంది. అతని సారథి శల్యుడు. శల్యుడు పాండవుల మేనమామ. యుద్ధానికి ముందు ధర్మరాజు కోరిక మేరకు కర్ణుడికి సారథ్యం చేస్తూనే అతన్ని నిరుత్సాహపరిచేలా, అతని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడతానని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం శల్యుడు ప్రతి సందర్భంలోనూ కర్ణుడిని కించపరిచేలా, అర్జునుణ్ణి పొగిడేలా మాట్లాడుతూ కర్ణుడి ఏకాగ్రతను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది కర్ణుడికి మరింత ఇబ్బందిని కలిగిస్తోంది. శాపాలు ఫలించడం. యుద్ధం అత్యంత తీవ్ర దశకు చేరుకుంది. ఇద్దరూ సమానంగా పోరాడుతున్నారు. ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. సరిగ్గా అప్పుడే కర్ణుడిని జీవితాంతం వెంటాడిన శాపాలు ఫలించే సమయం ఆసన్నమైంది. అర్జునుడిపై అంతిమ విజయం కోసం బ్రహ్మాస్త్రాన్ని సంధించాలని కర్ణుడు నిర్ణయించుకున్నాడు. తన గురువు Parashurama నేర్పిన ఆ మహత్తరాస్త్రాన్ని ఆవాహన చేయడానికి మంత్రాన్ని స్మరించుకోవడానికి ప్రయత్నించాడు. కాని అయ్యో, విషాదంగా Parashurama డి శాపం, నీకు అత్యంత అవసరమైన సమయంలో ఈ విద్య నీకు గుర్తుకు రాదు అన్న ఆ భయంకర శాపం నిజమైంది. ఎంత ప్రయత్నించినా ఆ బ్రహ్మాస్త్ర మంత్రం అతనికి గుర్తుకు రాలేదు. అతని మెదడు మొద్దుబారిపోయింది. క్షణకాలం పాటు ఏం జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. అతను ఆ నుండి తేరుకోకముందే మరో శాపం తన ప్రభావాన్ని చూపింది. పూర్వం ఎప్పుడో అస్త్రవిద్యను అభ్యసించే సమయంలో పొరపాటున ఒక బ్రాహ్మణుడి ఆవు దూడను తన బాణంతో చంపినప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇచ్చిన శాపం, నీ జీవితంలో అత్యంత కీలకమైన యుద్ధ సమయంలో నీ రథచక్రం ఇలాగే భూమిలో కూరుకుపోవుగాక అని. ఆ శాపం ఇప్పుడు ఫలించింది. ముందు రోజు రాత్రి కురిసిన వర్షానికి బురదగా మారిన యుద్ధభూమిలో కర్ణుడి రథం యొక్క ఎడమ చక్రం బలంగా భూమిలోకి దిగబడి కూరుకుపోయింది. రథం ఒక్కసారిగా ఆగిపోయింది. ముందుకు కదలడానికి నిరాకరించింది. కర్ణుడు పూర్తిగా నిస్సహాయుడయ్యాడు. అన్యాయమైన అంతం. రథం కూరుకుపోవడంతో కర్ణుడు నిస్సహాయుడయ్యాడు. తన ధనుస్సును పక్కన పెట్టి రథం నుండి కిందకు దూకి ఆ చక్రాన్ని తన భుజ బలంతో పైకి ఎత్తడానికి ప్రయత్నించాడు. అది కదలలేదు. ఆ సమయంలో అతను అర్జునుడి వైపు తిరిగి యుద్ధ ధర్మాన్ని గుర్తుచేశాడు. అర్జున, ఫల్గుణ, ఆగు. నేను రథంపై లేను, నిరాయుధుడిగా ఉన్నాను. ధనుస్సు పక్కన పెట్టాడు. ఆపదలో ఉన్నాను. ధర్మం తెలిసిన నీవు ఈ సమయంలో నాపై బాణం వేయకూడదు. నేను ఈ చక్రాన్ని తీసే వరకు ఆగు అని వేడుకున్నాడు.
కాని అర్జునుడి సారథి శ్రీకృష్ణుడు ఊరుకోలేదు. ఆయన అర్జునుడితో గట్టిగా అన్నాడు, అర్జున, ఇప్పుడు నీకు ధర్మం గుర్తుకొచ్చిందా? ఈ కర్ణుడు ధర్మం గురించి మాట్లాడే అర్హత ఎప్పుడో కోల్పోయాడు. నిండు సభలో ద్రౌపదిని అవమానించినప్పుడు ఈ ధర్మం ఏమైంది? పసివాడైన అభిమన్యుడిని అధర్మంగా ఒంటరిగా చుట్టుముట్టి చంపినప్పుడు ఈ ధర్మం ఏమైంది? మాయాజూదంలో మిమ్మల్ని మోసం చేసినప్పుడు ఈ ధర్మం ఏమైంది? ఇతను అధర్మ పక్షాన నిలిచి ఎన్నో పాపాలు చేశాడు. నీవు సంకోచించకు, ఇతను నీ శత్రువు, సంహరించు అని ఆజ్ఞాపించాడు. కృష్ణుడి మాటలు, కర్ణుడిపై ఉన్న పగ, ద్రౌపది అవమానం, అభిమన్యుడి మరణం అన్నీ అర్జునుడికి గుర్తుకొచ్చాయి. అతనిలోని క్షత్రియుడు మేల్కొన్నాడు. క్షణకాలం సంకోచించినా కృష్ణుడి ఆజ్ఞను శిరసావహించి గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. అంజలికాస్త్రం అనే అత్యంత శక్తివంతమైన బాణాన్ని సంధించాడు. ఆ బాణం వాయువేగంతో దూసుకువెళ్లి నిస్సహాయుడిగా రథచక్రాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తున్న కర్ణుడి శిరస్సును ఖండించింది. విషాదంగా ఆ మహావీరుడు, దానవీరుడు, సూర్యపుత్రుడు, రాధేయుడు, అంగరాజు కర్ణుడు ఆ కురుక్షేత్ర రణభూమిలో అస్తమిస్తున్న సూర్యుడి సాక్షిగా నేలకొరిగాడు. అతనితో పాటి ఒక వీరగాథ, ఒక విషాద గాథ ముగిసింది. వారసత్వం మరియు స్ఫూర్తి. కర్ణుడి మరణంతో కురుక్షేత్ర యుద్ధం దాదాపుగా ముగింపుకు వచ్చింది. యుద్ధం ముగిసిన తర్వాత పుత్ర శోకంతో కుమిలిపోతున్న Kunti దేవి పాండవుల వద్దకు వచ్చి కర్ణుడి జన్మ రహస్యాన్ని బయటపెట్టింది. కర్ణుడు మీ అన్న, నా జ్యేష్ఠపుత్రుడు అని చెప్పినప్పుడు పాండవులు, ముఖ్యంగా ధర్మరాజు, యుధిష్ఠిరుడు గుండెలు పగిలేలా రోదించారు. తాము తమ అన్ననే చంపుకున్నామన్న అపరాధ భావన వారిని జీవితాంతం వెంటాడింది. కర్ణుడి గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయామని, అతనికి అన్యాయం చేశామని విలపించారు. కర్ణుడు అధర్మ పక్షాన పోరాడాడు. కొన్ని తప్పులు చేశాడు. దుర్యోధనుడి స్నేహంలో పడి విచక్షణ కోల్పోయాడు. కానీ అతని జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన మంచి గుణాలు ఎన్నో ఉన్నాయి. స్ఫూర్తిదాయకంగా పుట్టుకతో వచ్చిన అడ్డంకులను, సమాజం చేసిన అవమానాలను లెక్కచేయకుండా కేవలం తన పట్టుదల, ఆత్మవిశ్వాసంతో ప్రపంచంలోనే గొప్ప విలుకాడిగా ఎదిగిన అతని సంకల్ప బలం మనకు స్ఫూర్తి. ఆపదలో ఆదుకున్న మిత్రుడి కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడిన అతని స్నేహ నిబద్ధత, కృతజ్ఞతాభావం ఆదర్శనీయం. తన వద్దకు వచ్చిన యాచకుడిని ప్రాణానికి ముప్పని తెలిసినా వట్టి చేతులతో పంపని అతని అసమానదాన గుణం చిరస్మరణీయం. కర్ణుడి జీవితం ఒక సంక్లిష్టమైన పాఠం. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కృంగిపోకూడదని, లక్ష్యంపై గురిపెట్టి శ్రమించాలని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని, మనకు సహాయం చేసిన వారిని మరువకూడదని అతని కథ మనకు నేర్పుతుంది. అదే సమయంలో గుడ్డి విధేయత, పగ, అహంకారం వంటివి మనల్ని అధర్మం వైపు ఎలా నడిపిస్తాయో కూడా హెచ్చరిస్తుంది. కర్ణుడు ఒక విషాద వీరుడు, విధి చేతిలో కీలుబొమ్మగా మారినవాడు. కాని అతనిలోని కొన్ని గుణాలు అతడిని ఎప్పటికీ ఒక మహా వీరుడిగా, ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలుపుతాయి. అతని కథ తరతరాలకు ఒక గుణపాఠంగా, ఒక ప్రేరణగా నిలిచిపోతుంది.
ఇది Mahabharatamలోని అత్యంత కీలకమైన భావోద్వేగభరితమైన పాత్రలలో ఒకటైన కర్ణుడి సంపూర్ణగాథ. సూర్యపుత్రుడిగా జన్మించి సూతపుత్రుడిగా పెరిగి అవమానాలను అధిగమించి అంగరాజై, దాన వీరుడై, మహాపరాక్రమవంతుడై, చివరకు విధి వంచితుడై స్నేహం కోసం ప్రాణాలర్పించిన ఒక అసాధారణ యోధుడి కథ. అతని జీవితంలోని ప్రతి మలుపు, ప్రతి సంఘటన మనకు ఏదో ఒక నీతిని బోధిస్తుంది, ఏదో ఒక పాఠాన్ని నేర్పుతుంది. కర్ణుడి నుండి స్ఫూర్తి పొందుదాం, అతని తప్పుల నుండి గుణపాఠం నేర్చుకుందాం. మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో ఎదుర్కొంటూ ధర్మ మార్గంలో నడవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.